మనుషుల కళ్ళు చేప కళ్ళలా ఉంటే జంతువుల కళ్ళు గుండీల కళ్ళలా ఉంటాయంట. ఇదేంటో ఒకసారి చూద్దాం పదండి. కంటిపాపని ఐరిస్ని మూస్తూ కార్నియా అనే పారదర్శక పదార్థం అంటే ట్రాన్స్పరెంట్ పదార్థం ఒకటి ఉంటుంది. ఆ చుట్టూ ఉండేదే మనకి తెల్లగా కనిపించే కనుగ్రుడ్డు. కళ్ళలో ఈ తెల్లటి భాగం కనిపించడం ఈ ప్రాణికోటి మొత్తంలో ఒక్క మనిషికి మాత్రమే ఉంది. ఈ తెల్లటి భాగం లేకపోవడం వల్లనే జంతువుల కళ్ళు గుండీల్లా గుండ్రంగా కనిపిస్తాయి. సో మన కళ్ళు అందంగా మీన రూపంలో ఉండడానికి కారణం ఈ తెల్లటి భాగమే అన్నమాట. ఇక మన దగ్గర చుట్టమైన కోతుల్లో కూడా కళ్ళ చివర చర్మం కుడివైపుకి ఎడంవైపుకి లాగిపెట్టినట్లు కనిపించినా కూడా కళ్ళలో తెల్లటి భాగం మాత్రం కనిపించదు. కళ్ళలోని ఈ తెల్లటి భాగం లేకపోవడం మూలంగానే జంతువులు ఎటు చూస్తున్నాయి అనేది అవి తల తిప్పితే తప్ప మనకు తెలీదు. కానీ మనకి అలా కాదు. కళ్ళలోని ఈ తెల్లటి భాగం మూలంగా మనం తల తిప్పకుండానే కుడివైపుకి చూస్తున్నామా, ఎడం వైపుకి చూస్తున్నామా, ఏ మూలకు చూస్తున్నామా అనేది ఎదుటివారికి క్లియర్గా తెలుస్తుంది. ఎంత గొప్ప సృష్టో కదా! రకరకాల వైవిధ్యాలు. ఇన్ని వైవిధ్యాల్ని తనలో నింపుకున్న ప్రకృతి రూపంలో ఉన్న పరమాత్మకి నమస్కారం.